His own disciple, Lord Jesus' own disciple, Peter.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సొంత శిష్యుడైన పేతురు
He is also been disturbed by the temptations.
తాను కూడా శోధనల వల్ల ఆటంకపరచబడ్డాడు.
Luke chapter 22,
లూకా సువార్త 22వ అధ్యాయము 31వ వచనము.
verse 31. Luke chapter 22, verse 31 and 32.
లూకా సువార్త 22వ అధ్యాయం 31, 32.
సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లెడించుటకు మిమ్మును కోరుకొనెను గాని మీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని.
ఎవరు వేడుకుంటున్నారంట?
ఎవరు వేడుకుంటున్నారు?
Who is praying?
ఎవరు ప్రార్థిస్తున్నారు?
The Lord Jesus is praying behalf of Peter.
యేసుక్రీస్తు ప్రభువారు పేతురు పక్షాన ప్రార్థన చేస్తున్నాడు.
Peter, Satan want to shift you like an wheat.
పేతురు, సాతానుడు నిన్ను జల్లెడలో జల్లించాలనుకుంటున్నాడు.
And I have prayed for you
నేను నీ కొరకు ప్రార్థించాను,
that you may not come in the sift of the Satan.
నువ్వు సాతాను యొక్క జల్లెడలోకి పడకుండా ప్రార్థించాను.
Jesus prayed for the Peter.
యేసుక్రీస్తు ప్రభువారు పేతురు పక్షాన ప్రార్థించాడు.
So my dear brothers and sisters, any moment you may also come in the shift.
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ క్షణంలోనైనా మీరు ఆ సాతాను యొక్క జల్లెడలోకి రావచ్చు.
When Peter, the disciple of the Lord Jesus, could come in the shift, what you and I are.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుడైన పేతురు ఆ జల్లెల్లో పడినప్పుడు నీ సంగతి నా సంగతి మనమే పాటి వారము.
If Jesus never prayed about the Peter, what had been condition about the Peter?
ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు పేతురు గురించి ప్రార్థన చేయకపోయి ఉంటే పేతురు యొక్క స్థితి ఏమయ్యేది?
Definitely Peter has been separated from the Lord Jesus.
ఖచ్చితముగా పేతురు యేసుక్రీస్తు ప్రభువారి నుండి వేరయ్యేవాడు.
My dear brother, my dear sister, this is what the Satan is doing today.
నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, సాతానుడి దినాల్లో ఈ విధంగానే చేస్తున్నాడు.
The whole world says the USA is in a Christian country.
దేశమంతా, ప్రపంచమంతా కూడా అమెరికా దేశము క్రైస్తవ దేశం అంటారు.
But today, Satan separated this Christian country into an Gentiles country.
కానీ ఈ దినాన ఈ యొక్క సాతానుడు క్రైస్తవ దేశాన్ని ఒక అన్య దేశముగా మార్చాడు.
Not even one person can know one verse from American people.
America దేశంలో ఒక్క వ్యక్తికి కూడా దేవుని యొక్క వాక్యంలో సరిగ్గా ఒక్క వచనం కూడా తెలియదు.
Once I saw in a mobile, one God servant, and he's asking every person, the bypass people,
ఒకసారి మొబైల్లో చూశాను, ఒక దేవుని సేవకుడు అక్కడ నడుచుకుంటూ వెళ్తున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాడు,
if you say one Bible verse, I'll give you $10.
నువ్వు ఒక్క బైబిల్ వచనాన్ని చెప్తే నేను నీకు $10 ఇస్తానంటున్నాడు.
Not even one person could say one word from the Bible.
ఒక్క వ్యక్తి కూడా బైబిల్లో నుండి ఒక్క వచనాన్ని చెప్పలేకపోయాడు.
What a pathetic condition is going on to the America.
America దేశంలో ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి.
When a Christian country became a Gentile,
ఒక క్రైస్తవ దేశమే ఒక అన్య దేశముగా మార్చబడినప్పుడు
the whole world knew that America is a Christian country.
ప్రపంచమంతటికీ తెలుసు అమెరికా దేశము క్రైస్తవ దేశమని.
Not One people can say one verse from the Bible.
ఆ దేశంలో ఒక్క వ్యక్తి కూడా బైబిల్ గ్రంథంలో నుండి ఒక్క వచనాన్ని చెప్పలేకపోతున్నాడు.
The whole country has been turned unto the Gentiles.
దేశమంతా కూడా అన్యులుగా మార్చివేయబడింది.
Why? Because his coming is very near.
ఎందుకొరకు? ఆయన రాకడెంతో సమీపంగా ఉంది.
My dear brother, in these last days, you may not come in the trap of the Satan.
నా ప్రియ సహోదరుడా, ఈ యొక్క చివరి దినాల్లో మీరు సాతాను యొక్క ఆ అంచుల్లోనికి, ఆ చిక్కుల్లోనికి రాకూడదు.
That you may not come into the shift of that Satan.
మీరు సాతాను యొక్క జల్లల్లో పడకూడదు.
That's the reason this special meeting for you.
ఆ కారణాన్ని బట్టే ప్రత్యేకమైన కూడిక నీ కొరకై ఉంటుంది.
Satan may come any moment, any place to spoil your faith which is in God.
సాతానుడు ఏ క్షణంలోనైనా, ఏ పరిస్థితుల్లోకైనా, ఏ చోటుకైనా దేవునిలో ఉండే నీ విశ్వాసాన్ని కలవరపరచడానికి వస్తాడు.
Satan work is always from the beginning, separate from God.
సాతాను యొక్క పని ఆరంభము నుండి మనిషిని దేవుని నుండి వేరు చేసే పనే ఉంటుంది.
I request you, please don't play with children.
దయచేసి మిమ్మల్ని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమున బ్రతిమలాడుతున్నాము, చిన్న పిల్లలతో ఆడవద్దు.
This is the presence of God.
ఇది దేవుని యొక్క సన్నిధి.
You want to hear the God's message, not with it, playing with the children.
దేవుని యొక్క వాక్యం చెప్పబడేటప్పుడు పిల్లలతో ఆడుకునే సమయం కాదు.
Please,
దయచేసి గమనించండి.
if I need, I'll come and hold your feet.
ఒకవేళ అవసరమైతే మీరు మాట వినకపోతే మీ కాళ్ళు మొక్కమన్నా మొక్కుతాను.
Because God's presence, we may not do such things.
ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో మనం ఇలాంటి పనులు చేయకూడదు.
I have trained in this way,
నాకు ఈ విధంగా తర్బీదు పొందాను,
and I want to train others in this way.
ఇతరులను కూడా ఇదే విధంగా తర్బీదు చేస్తున్నాము.
Please don't play with children.
దయచేసి పిల్లలతో ఆడవద్దు.
If God has never given you children,
ఒకవేళ దేవుడు మీకు పిల్లలే ఇవ్వకపోయి ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది?
what had be the condition? If God has given his children to play in the house of God?
దేవుడు మీకు పిల్లల్నిచ్చింది ఆ పిల్లల్ని దేవుని మందిరంలో ఆడుకుంటానుకా కాదు కదా.
No. Hear the word of God.
దేవుని యొక్క వాక్యాన్ని వినండి.
This is what Satan separates us.
చూడండి, ఈ విధంగా కూడా సాతానుడు దేవుని నుండి మనల్ని వేరుపరుస్తుంటాడు.
How God wants to visit us through the word and bring it disturb, separate from the message.
దేవుడేమో ఆయన వాక్యం ద్వారా మనల్ని దర్శించాలనుకున్నప్పుడు ఇలాంటి ఆటంకాల ద్వారా సాతానుడు మనల్ని వేరుపరుస్తుంటాడు.
So be careful.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
So in these last days, still from the day when Adam had been separated from God till today, till the coming of the Lord Jesus, the Satan wants us to be separated from God.
కాబట్టి చివరి దినాల్లో ఆదాము ఏదెను తోటలో ఉంచబడినప్పుడు ఆదామును దేవుని యొద్ద నుండి వేరు చేసిన ఆ దినం నుండి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ వరకు విశ్వాసులను దేవుని యొక్క ప్రేమ నుండి వేరు చేయాలన్నదే వాడి ఉద్దేశము.
You may not be trapped in that.
మీరు దానిలో చిక్కుకోకూడదు.
That's what God's message for this day.
ఈ దినాన దేవుని యొక్క వర్తమానం ఇదే ఉంటుంది.
In one hand, His coming is very near.
ఒకవైపు చూస్తే ప్రభు యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది.
And in other hand, the Satan want to make us to separate us from the God.
మరొక వైపు చూస్తే సాతానుడు దేవుని నుండి మనల్ని వేరు చేయాలని చూస్తున్నాడు.
Many things are there.
అనేక విషయాలు ఉంటున్నాయి.
Satan know all the weakness about your life.
సాతానుకి నీ జీవితంలో ఉన్న సమస్తమైన బలహీనతలు తెలుసు, వాడికి చాలా బాగా తెలుసు.
He know very well to separate you from the love of God.
దేవుని యొక్క ప్రేమ నుండి ఏ విధంగా నిన్ను వేరు చేయాలో తెలుసు.
Hebrews chapter 12 verse 1.
హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనము దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది,
The word of God says, Satan besets very easily.
సాతానుడు ఎంతో సులువుగా చిక్కులు పెట్టే పాపమును బట్టి వాడు మోసగిస్తుంటాడు.
Satan besets very easily every one of you.
సాతానుడు మిమ్మల్ని అందరినీ ఎంతో సులువుగా మోసగిస్తాడు.
Be careful in these last days.
ఈ చివరి దినాల్లో చాలా జాగ్రత్తగా ఉండు.
He knows all the weakness what you have.
నువ్వు కలిగి ఉన్న బలహీనతలన్నీ కూడా వాడికి తెలుసు.
Before your parents know, before you know, Satan know the weakness.
నీ తల్లిదండ్రులకు తెలియకముందే, నీకు తెలియకముందే సాతానుకి నీ బలహీనతలు తెలుసు.
In the trap, he will make you to fall.
వాడు ఆ యొక్క అంచుల్లో నువ్వు చిక్కుకునేలాగున చేస్తాడు.
He knows very well your weakness.
నీ బలహీనతలు వాడికి చాలా బాగా తెలుసు.
One day, there was a running athlete race.
ఒకరోజు ఒక పరుగు పందెము ఉంటుంది, క్రీడాకారుడు ఉన్నాడు.
And every country people are participating in that running.
అన్ని వేరు వేరు దేశస్తులందరూ కూడా ఆ పరుగు పందెంలో పాల్గొంటున్నారు.
One person, every year he will win the gold.
ఒక వ్యక్తి ప్రతి సంవత్సరం కూడా బంగారు పతకాన్ని పొందుతాడు.
One day, all the reporters came and asked him,
ఒకరోజు అందరూ పత్రికేయులు వచ్చి తనని అడిగారు,
what is the secret that every year you became a gold in an Olympic?
అయ్యా రహస్యం ఏంటి, ఒలింపిక్ క్రీడల్లో ప్రతిసారి నీకు బంగారు పతకం వస్తుంది?
And he said that I have loved gold very much.
అప్పుడు తనన్నాడు, అయ్యా నాకు బంగారం అంటే చాలా ఇష్టం అన్నాడు.
That's the reason I work hard
అందుకొరకే నేను చాలా కష్టపడతాను, నా దేశానికి బంగారు పతకాన్ని తెస్తున్నాను.
and bring gold to my country. After some year, again that Olympic started,
కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ యొక్క ఒలింపిక్ ఆరంభించబడింది.
and all other country runner,
వేరే దేశపు ఈ పరుగు పందెంలో పాల్గొనేవారు వారు వెళ్ళి అతన్ని కలుసుకున్నారు.
they went and met him. Yesterday we seen in the paper,
అయ్యా నిన్నటి దినాన పత్రికల్లో చదివాము, మీకు బంగారం అంటే చాలా ఇష్టమంట కదా, దాని కొరకే నువ్వు కష్టపడతావంట కదా, అది నిజమేనా?
you love gold so much. For this only you work hard. Is it true? And he said, yes.
అప్పుడు అన్నాడు, అవునయ్యా నిజమే,
I love gold so much, that's the reason I work hard and get gold to me and to my country.
నాకు బంగారం అంటే చాలా ఇష్టం, అందుకొరకే కష్టపడతాను, ఆ బంగారు పతకము నాకు, తర్వాత నా దేశం కొరకు నేను సంపాదిస్తున్నాను అన్నాడు.
Who asked this?
ఎవరు అడిగారు ఈ ప్రశ్న?
The other country runners.
వేరే దేశపు క్రీడాకారులు అడిగారు.
So one person, very knowledgeful person,
ఆ దాంట్లో ఒక వ్యక్తి చాలా తెలివైన వాడు.
he said, oh, this is your weakness.
Oh ఇదా నీ బలహీనత అనుకున్నాడు.
So 2 days over, 3 days over, and the day started for the competition.
2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది. ఇప్పుడు ఆ పరుగు పందెం ఆరంభించబడే దినం వచ్చింది.
Before that competition, he went out searching the shop, gold-coated shop,
ఆ యొక్క పరుగు పందానికి ముందు తాను బయటికి వెళ్ళాడు. ఆ యొక్క బంగారు పూతను పూసే ఆ కొట్టు ఎక్కడుందో వెతుకుతూ వచ్చాడు.
and he saw that some and find one shop.
అతను ఆ విధంగా వెతుకుతూ ఒక కొట్టు కనుక్కున్నాడు.
He took all the coins and gave to that person. He said, in this coin, put gold, coat this gold in this.
ఆ క్రీడాకారుడు ఏమన్నాడంటే తన దగ్గరున్న నాణాలు ఆ కొట్టు అతనికిచ్చి ఈ నాణాలన్నిటికీ కూడా బంగారు పూతను పుయ్యి అన్నాడు.
So he coated and they paid and he came back.
ఇప్పుడు ఆ బంగారు పూత ఆ నాణాలకు పూసాడు. దానికి తగిన డబ్బు చెల్లించి ఆ నాణాలు జోబులో పెట్టుకున్నాడు.
And next day running is starting.
ఇప్పుడు తర్వాత దినాన పరుగు పందెం ఆరంభించబడింది.
And every runner on the track.
అందరూ కూడా ఆ పరిగెత్తే ఆ ట్రాక్ లో ఉన్నారు.
And running was started.
ఇప్పుడు ఆ పరుగు పందెం ఆరంభించబడింది.
So that round, they must make 5 rounds about that ground.
ఆ యొక్క గ్రౌండ్ చుట్టూ వారు 5 రౌండ్లు కొట్టాలి బంగారు పతకం గెలవాలంటే.
The man who brought the gold-coated coin,
ఏ క్రీడాకారుడైతే ఈ బంగారు పూతను పూసిన నాణాలు జోబులో పెట్టుకున్నాడో
every half a kilometer he drops one coin.
ప్రతి ఒక్క హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళి ఒక నాణాన్ని కిందేస్తున్నాడు.
After half an hour again he puts one more coin.
ఇంకా కొంచెం దూరం వెళ్ళి ఇంకో నాణ్యాన్ని వేస్తున్నాడు.
Like that he put all the coin on the ground.
ఆ విధంగా ఆ గ్రౌండ్ అంతా కూడా నాణాలు వేస్తూ వెళ్ళాడు.
So the first person, what is the ambition of his?
ఇప్పుడు మొదటి స్థానాన్ని సంపాదించుకునే బంగారు పతకాన్ని గెలిచే ఆ వ్యక్తి యొక్క ఆశ ఏంటి?
Oh, he was to love gold.
తనకు బంగారం అంటే చాలా ఇష్టము.
So when he was running, he saw the gold is shining.
తాను పరిగెత్తేటప్పుడు అక్కడ కింద ఆ బంగారము మెరవటం చూశాడు.
Oh, this is gold.
ఓ, ఇది బంగారము!
He stopped and took that gold and put in his pocket.
ఆగి ఆ బంగారాన్ని తీసుకొని జోబులో పెట్టుకున్నాడు.
After half a kilometer, one more gold.
మళ్ళీ కొంచెం దూరం వెళ్ళే లోపల ఇంకో బంగారు నాణెము, ఇంకా కొంచెం దూరం వెళ్ళే లోపు ఇంకో బంగారు నాణెము.
After half a kilometer, one more gold. By going that, this third person came first on that day.
ఆ విధంగా ఇతనేమో నాణ్యాలు ఏరుకుంటూ వెళ్తున్నాడు. మూడో స్థానంలో ఉన్న నాణ్యాలు వేసిననేమో మొదటి స్థానానికి వచ్చాడు.
And this person became a second person.
ఇప్పుడు ఈ వ్యక్తి రెండో స్థానంలో గెలిచాడు.
So prize distribution was there.
ఇప్పుడు ఆ బహుమానము ఇప్పుడు ఇవ్వాలి.
3 persons were standing.
ముగ్గురు నిలబడ్డారు.
And the first person was so happy.
ఇప్పుడు మొదట వచ్చిన వ్యక్తి చాలా సంతోషిస్తున్నాడు.
And he's telling to the second person who loved gold.
ఈ యొక్క బంగారం అంటే ఇష్టమైన రెండో స్థానానికి వచ్చిన ఆ వ్యక్తితో అంటున్నాడు,
He's saying, I'm so happy today.
అయ్యా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
Oh, at this time, after a long time, I get gold to my country.
ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసి ఈ సంవత్సరము నా దేశానికి నేను బంగారు పతకాన్ని తేయగలిగాను.
I'm so happy today.
ఈ రోజు నేను ఎంతో సంతోషిస్తున్నాను అన్నాడు.
And the second person, what he said?
ఆ రెండో స్థానంలో వచ్చిన ఆ వ్యక్తి ఏమన్నాడంటే, ఓ బుద్ధిహీనుడా,
Oh, foolish man, for one gold you are loving so much.
ఒక్క బంగారు నాణెం వస్తేనే, పతకం వస్తే నువ్వెంతో సంతోషిస్తున్నావు.
See, this ground has given so much gold unto me, and he showed.
చూడు, ఈ యొక్క పరుగు పందెములో ఉన్న ఈ నెల నాకెన్నో బంగారు నాణాలను ఇచ్చిందని చూపించాడు.
The track has given so much gold unto me.
ఈ ట్రాక్ లో నాకు ఎన్నో బంగారు నాణాలు దొరికాయని చూపించాడు.
One gold you are so happy.
ఒకటే వస్తే నువ్వు ఇంత సంతోషపడితే, 5 నాణాలు వచ్చాయి, నేనెంత సంతోషించాలి, నేనెంత సంతోషించాలన్నాడు.
See, I have 5 gold with me. How much happy I must be. I'm so happy, he said, I have 5 gold.
అన్నాడు కదా, నా దగ్గర 5 నాణాలు ఉన్నాయి, నాకు చాలా సంతోషం అన్నాడు.
And the time has come, and the first person received the gold.
సమయం వచ్చింది, ఆ మొదటి వ్యక్తికి బంగారు పతకాన్ని వేశారు.
Second person, he received a brass.
రెండో వ్యక్తికి ఆ యొక్క వెండి వచ్చింది.
Third person received a silver.
మూడో వ్యక్తికి ఆ యొక్క ఇత్తడి మెడల్ వచ్చింది.
And he said, I'm so happy today.
ఈ రోజున నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్నాడు.
Hey, you fool, I am happy.
అన్నాడు, బుద్ధి లేనివాడా, నేను సంతోషంగా ఉన్నాను, 5 బంగారు నాణాలు ఉన్నాయి అన్నాడు.
I have 5 gold with me. And he said, oh foolish man,
అప్పుడు ఈ వ్యక్తి అన్నాడు, ఓ నువ్వే, నీకే బుద్ధి లేదురా, అది బంగారం కాదు, అది బంగారము పూత పూసిన నకిలీ బంగారము, నేనే దాన్ని కిందేశాను.
oh, that is not a gold. It is coated gold. I only dropped that gold that you will stop and take by the time I will run away.
ఎందుకంటే నువ్వు వంగి దాన్ని తీసుకునే లోపు నీకన్నా ముందు వెళ్ళిపోతాను.
Satan is like that.
సాతానుడు ఇదే విధంగా ఉంటాడు.
He knows all your weakness.
నీ బలహీనత అంతా వాడికి తెలుసు.
The coming of the Lord Jesus is very near.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది.
Satan put like a gold-coated coin to stop your spiritual life.
నీ యొక్క ఆత్మీయమైన జీవితాన్ని ఆపివేయటానికి ఆ బంగారు పూత పూసిన నాణాలను వేస్తున్నాడు.
He knows every weakness about your life.
నీ యొక్క జీవితంలో ఉండే బలహీనతలన్నీ వాడికి తెలుసు.
In every weakness, every day, pray unto God, Lord, this is my weakness.
నీ యొక్క బలహీనతలన్నింటిలో ప్రభుకి ప్రార్థించు, ప్రభువా నా జీవితంలో నా బలహీనత ఏది?
This weakness may not separate me from you.
ఈ యొక్క బలహీనత నీ యొద్ద నుండి నన్ను దూరము చేయకుండా సహాయం చేయండి.
Lord, I am a man.
ప్రభువా నేను మనుషుణ్ణి, ప్రభువా నాలో బలహీనతలు ఉంటున్నాయి, ప్రభువా నువ్వు సర్వశక్తుడైన దేవుడవు,
I have a weakness. You are an almighty God. Give me that strength I can overcome every weakness in me.
ప్రభువా నాకు ఆ బలాన్ని దయచేయి, తద్వారా ప్రతి ఒక్క బలహీనతను నేను జయించులాగా కృప చూయించు.
If you continue with that weakness, what is going to happen?
ఒకవేళ అదే బలహీనతతో నువ్వు కొనసాగుతే నీ జీవిత స్థితి ఏంటి?
You will be separated from God.
నువ్వు దేవుని నుండి వేరు చేయబడతావు.
We look about the Ruth chapter 1.
Ruth గ్రంథము మొదటి అధ్యాయాన్ని చూస్తే దేవుని యొక్క వాక్యంలో రాయబడింది,
The word of God says, Naomi and Elimelech has been kept in Bethlehem, Judah.
Elimelech Naomi Bethlehem యూదాలో పెట్టబడ్డారు.
Can you read Ruth chapter 1 verse 2?
Ruth గ్రంథము మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని చదవండి.
Ruth chapter 1 verse 2.
పేరు Elimelech, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
చాలండి. Where they were staying?
వారు ఎక్కడ నివసిస్తూ ఉండేవారు?
They were staying in Bethlehem, Judah.
వారు యూదయ బెత్లెహేములో ఉన్నవారు.
Bethlehem means
Bethlehem అన్న మాటకు అర్థము
రొట్టెల ఇల్లు.
రొట్టెల ఇల్లు.
So God kept them in Bethlehem, Judah.
దేవుడు బెత్లెహేం యూదాలో వారిని ఉంచాడు.
But what happened to this person?
కానీ వీరికి ఏం జరిగింది?
They were separated from Bethlehem, Judah.
వారు బెత్లెహేం యూదా నుండి వేరు చేయబడ్డారు.
Oh, we will go to Moab.
ఓ, మనము మోయాబుకు వెళ్దాము.
Oh, there will be a blessed thing for us.
మోయాబులో ఆశీర్వాదకరమైన విషయాలు మన కొరకు దాచబడి ఉన్నాయి.
We will be blessed over there in that place.
ఆ దేశంలో మనము దీవించబడతాము.
They have been separated from Bethlehem, Judah.
ఆ విధంగా బెత్లెహేం యూదాలో నుండి వేరు చేయబడ్డారు.
What happened, you know very well.
అప్పుడు ఏం జరిగిందో మీకు బాగా తెలుసు.
When Naomi and Elimelech, the children, went into the Bethlehem, Judah,
Naomi Elimelech పిల్లలు వారు బెత్లెహేం యూదాకి వెళ్ళినప్పుడు,
when they are separated from Bethlehem, Judah,
వారు బెత్లెహేం యూదా నుండి వేరు చేయబడినప్పుడు ఏం జరిగింది?
what happened? There is a loss in the family.
అక్కడ కుటుంబంలో ఒక నష్టం వచ్చింది.
Ruth lost her children. Naomi lost her children.
Naomi ఆమె ఇద్దరు కుమారులు చనిపోయారు.
Naomi lost her husband.
Naomi ఆమె భర్త చనిపోయింది.
Naomi lost everything what she had.
నయోమికి కలిగిన సమస్తమును నష్టపోయింది.
And finally she could say,
చివరిదిగా ఆమె అంటుంది కదా,
I am not Naomi.
నేను నయోమిని కాదు, నన్ను మారానండి,
I am a Mara. I am a Mara, empty person.
నేను మారా చేదైన వ్యక్తిని, ఖాళీ చేయబడిన వారిని.
I am empty woman.
అయ్యో, నేను ఇప్పుడు ఖాళీ చేయబడిన స్త్రీని, నేను ఇప్పుడు నింపబడిన దానిని కాదు.
I am not filled now. Not I am blessed now.
అయ్యో, నేను ఇప్పుడు దీవించబడిన దానిని కాదు.
I have been disobedient unto God.
నేను దేవునికి అవిధేయురాలుగా జీవించాను.
God kept me in Bethlehem, Judah.
దేవుడు నన్ను బెత్లెహేము యూదాలో ఉంచాడు.
I have been disobedient to God for my desire,
నేను దేవునికి అవిధేయురాలయ్యాను. నేను నా యొక్క ఆశను వెంబడించాను.
for my wife, my wish.
అయ్యో, నా యొక్క కోరికల్ని నేను నెరవేర్చుకున్నాను.
I left away Bethlehem, Judah.
నేను బెత్లెహేము యూదాను విడిచిపెట్టాను.
I left my God of Bethlehem, Judah.
నా దేవుణ్ణి విడిచిపెట్టాను బెత్లెహేము యూదయలో.
I became a Mara.
నేను ఇప్పుడు మారాగా మార్చబడ్డాను.
I became an empty.
నేను ఇప్పుడు ఖాళీ చేయబడ్డాను.
Oh, what a pathetic condition about this woman.
ఈ యొక్క స్త్రీని గురించి ఎలాంటి దయనీయకమైన స్థితి.
Because she has separated from God.
ఆమె దేవుని నుండి వేరు చేయబడిన కారణాన్ని బట్టి,
She was separated from the place where God has kept her.
దేవుడు ఆమెను ఏ చోటునైతే ఉంచాడో ఆ చోటు నుండి వేరు చేయబడిన కారణాన్ని బట్టి,
Satan always has this plan to separate us.
సాతానుడు ఎప్పుడు కూడా దేవుని నుండి దూరం చేయాలని ప్రణాళికలు కలిగి ఉంటాడు.
My dear sister, you may be playing the role in your family like a Naomi.
నా ప్రియ సహోదరి, Naomi వలె నీ కుటుంబంలో నువ్వు ఒక ప్రాముఖ్యమైన బాధ్యత కలిగి ఉంటున్నావేమో.
You may be telling your children, let us go away.
నువ్వు పిల్లలతో అంటున్నావేమో, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాము.
You may telling to your husband, let us go away.
నీ భర్తతో అంటున్నావేమో, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాము.
This will be the condition in your life.
నీ జీవితంలో ఆ స్థితిని చూడు.
Naomi took a decision to go away Bethlehem, Judah.
Naomi Bethlehem యూదయాన్ని విడిచిపెట్టాలన్న నిర్ణయం తీసుకుంది.
Naomi encouraged her husband.
Naomi ఆమె యొక్క భర్తను బలవంతము చేసింది.
Let us go.
మనము వెళ్ళిపోదాము.
Let us go.
మనం వెళ్దాము.